Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని నార్సింగి మండల కేంద్రం నుండి శాలిపేట వరకు చేపట్టిన లింక్ రోడ్డు నిర్మాణ పనులను జెడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, మండల కేంద్రమైన నార్సింగి అభివృద్ధి చెందాలంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు రాకపోకలు సాగించడానికి లింక్ రోడ్లు అవసరమని గతంలో ఎంపీగా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లానని గుర్తు చేశారు. అందుకు సానుకూలంగా స్పందించిన ప్రభాకర్ రెడ్డి నార్సింగి శాలిపేట రోడ్డు నిర్మాణం కొరకు జడ్పీ నిధుల నుంచి 15 లక్షల నిధులు మంజూరు చేశారని తెలిపారు. ఇప్పుడు మళ్లీ కల్వర్ట్ గ్రావెల్ నిర్మాణం కోసం మరో 10 లక్షలు జడ్పీ నిధుల నుంచి మొత్తం 25 లక్షలు కేటాయించారని వెల్లడించారు. నిధులు మంజూరు చేసినందుకు MLA Kotha Prabhakar Reddy, ZP chairperson Hemalatha Shekar గౌడ్లకు కృతజ్ఞతలు తెలిపారు.
మండలంలో నార్సింగి గ్రామానికి అతిపెద్ద లింక్ రోడ్ అయిన అటు నార్సంపల్లి నుంచి సుతార్పల్లి వరకు కానీ, ఇటు మిర్జాపల్లి రోడ్ కానీ, ఇటు శాలిపేట రోడ్ కానీ అభివృద్ధి చెందుతేనే నార్సింగి అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే 25 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినందుకు అటు జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, అటు ఇప్పుడున్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత రైతులు అందరూ సహకరించి ఈ రోడ్ నిర్మాణం జరిగినట్టయితే గ్రామాభివృద్ధితో పాటు మన వ్యవసాయ పొలాల దగ్గరికి పోవడానికి కానీ, శాలిపేటోళ్ళు కానీ ఇక్కడ వరకు వస్తే మన నార్సింగ్ అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఈ రోడ్డు పెట్టడం జరిగింది. దయచేసి మీరు రైతులందరూ కూడా సహకరించి ఈ బైపాస్ రోడ్ను అన్ని విధాల అభివృద్ధి చెందేటట్టు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి రోడ్డు అభివృద్ధిని చేసుకున్నట్టయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని.